ప్రతిభా బయటికి సమర్పించు మట్టి మనిషి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఈ ఏడాది నైరుతి రుతుపవనాలు సమయానికే పలకరించినా తరువాత ముఖం చాటేశాయి. అడపాదడపా పడుతున్న వర్షాలకు తెలంగాణలో పత్తిని విత్తారు రైతులు. అయితే అక్కడక్కడ బెట్ట పరిస్థితుల కారణంగా మొలకలు ఆలస్యంగా వచ్చాయి. వివిధ ప్రాంతాల్లో ఇరవై నుండి నలభై రోజుల దశలో పత్తి పైరులు ఉన్నాయి. ఈ సమయంలో పత్తి చేలల్లో చేపట్టాల్సిన ఎరువుల యాజమాన్యం, కలుపు నివారణ గురించి రైతులకు తెలియజేస్తున్నారు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త తిరుపతి.
భారతదేశంలో మహారాష్ట్ర, గుజరాత్ల తర్వాత తెలుగు రాష్ట్రాలు ప్రత్తి సాగు విస్తీర్ణం, ఉత్పత్తిలో మూడవ స్థానంలో ఉన్నాయి. అయితే గత ఏడాది మార్కెట్లో పత్తికి అధిక ధర పలకడంతో తెలంగాణలో ఈ ఏడాది రైతులు పత్తి సాగుకే మొగ్గు చూపారు. గత ఏడాది కంటే ఈసారి పత్తి సాగు విస్తీర్ణం పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల దశలో పత్తి ఉంది. అయితే సరిపడా వర్షాలు కురవకపోవడంతో ఈసారి విత్తనాలు ఆలస్యంగా మొలకెత్తాయి. అడపాదడపా కురుస్తున్న వర్షాలతో ఈ పంటను రికవరీ చేయాలంటే సమగ్ర ఎరువుల యాజమాన్యం చేపట్టాలని రైతులకు సూచిస్తున్నారు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త తిరుపతి.
ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఈ వానాకాలంలో దాదాపు పత్తి సాగు అనేది దాదాపుగా చాలా వరకు వేయడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రంలో దాదాపు యాభై లక్షల ఎకరాల వరకు పత్తి సాగు విస్తీర్ణం అనేది నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకు ఈ సంవత్సరము జూన్ మా మొదటి వారంలో మనకు నైరుతి ఋతుపవనాలు సంభవించినప్పటికీ కొంచెం అడపాదడప వర్షాల తక్కువగా నమోదవ్వడం వల్ల కొన్ని చోట్ల పత్తి మొలకలు అనేది లేట్, విత్తనాలు అనేది కొంచెం లేటుగా రావడం, అదేవిధంగా కొన్ని చోట్ల పత్తిని అనేది తిరిగి మొలకలు సరిగా రాకపోవడం వల్ల కొన్ని చోట్ల విత్తుకోవడం అనేది జరిగింది. మనము సిఫారసు చేయబడిన ఎరువులను పత్తిలో వాడుకోవాలి. ముఖ్యంగా ఒక ఎకరానికి నలభై ఐదు కిలోల నత్రజని, అదేవిధంగా ఇరవై నాలుగు కిలోల భాస్వరము, అదేవిధంగా ఇరవై నాలుగు కిలోల పొటాష్ ఎరువులను వేసుకుంటే మనకు ఒక ఎకరానికి మనము తక్కువ ఎరువులలో మంచి దిగుబడులు అనేది సాధించుకోవచ్చు. ముఖ్యంగా ఈ భాస్వరం సంబంధిత ఎరువుల కోసము మనము సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ డిఏపి కానీ కనుక వేసుకోవాలి. అదే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపం కనుక వేసుకున్నట్లయితే ఒక ఎకరానికి నూట యాభై కేజీలు అంటే మూడు బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను ఒక ఎకరానికి వేసుకోవాలి. అదే డిఏపి రూపంలో కనుక భాస్వరం ఎరువులు అందించినట్లయితే యాభై కేజీలు అంటే ఒక ఎకరానికి ఒక బస్తా డిఏపిని భాస్వరం ఎరువుగా వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ భాస్వరం ఎరువులను మనము ఆఖరి దుక్కిలో కానీ, లేదనుకుంటే పత్తి విత్తనాలు వేసే సమయంలో కానీ, లేదనుకుంటే పత్తి విత్తిన పది నుంచి పదిహేను రోజుల మధ్యలో కానీ మనము వేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఆశించవచ్చును. ముఖ్యంగా ఈ నత్రజని మరియు పొటాష్ సంబంధిత ఎరువులను నలభై ఎనిమిది కేజీల నత్రజని, అదేవిధంగా ఇరవై నాలుగు కేజీల పొటాష్ సంబంధిత ఎరువులను మనము యూరియా అదేవిధంగా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో వాడుకుంటాము. మనము యూరియా రూపంలో నత్రజనిని అందించినప్పుడు దాదాపు ఎకరానికి ఎనభై ఐదు నుంచి తొంభై కిలోల నత్రజనిని మనము మూడు నుంచి నాలుగు దశల్లో, అంటే విత్తన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వ్యవధిలో, అదేవిధంగా మనం మొదటిసారి వేసిన తర్వాత మళ్ళీ ఇరవై ఐదు నుంచి రోజుల వ్యవధిలో మనం అలా నాలుగు సార్లు, అంటే దాదాపు ఒక మూడు నుంచి నాలుగు సార్లుగా మనకు వర్షాలకు అనుగుణంగా అదేవిధంగా భూమిలో తేమకు అనుగుణంగా ఈ నత్రజని మరియు పొటాష్ సంబంధిత ఎరువులైనటువంటి యూరియాను మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను కలిపి వేసుకున్నట్లయితే మనకు మొక్కల పెరుగుదల అనేది బాగా అయ్యి మనకు మంచి దిగుబడులు అనేది వచ్చే అవకాశం ఉంటుంది.
పత్తి పంటకు ఎరువులతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా అవసరం. సమయానుకూలంగా వాటిని అందించాల్సి ఉంటుంది. అలాగే అక్కడక్కడా కురుస్తున్న వర్షాలకు కలుపు మొక్కలు పెరిగి పత్తి పంట ఎదుగుదలకు అవరోధంగా మారుతాయి. దీని నివారణకు మార్కెట్లో అనేక రకాల కలుపు మందులు లభిస్తున్నాయి. అయితే ఏ పైరుకు ఏ మందును ఎంత మోతాదులో ఏ సమయంలో ఎలా వాడాలో అన్ని వివరాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే వాడాలి. సిఫారసు చేయని, పూర్తి వివరాలు తెలియని కలుపు మందులు ఎట్టి పరిస్థితులలో వాడకూడదు. అలా వాడితే కలుపు మొక్కల నిర్మూలన సరిగ్గా జరగకపోగా కొన్ని సందర్భాలలో పంటలకు కూడా నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. తొలి దశలో పత్తిలో ఆశించే కలుపు నివారణ చర్యల గురించి తెలియచేస్తున్నారు శాస్త్రవేత్త.
ముఖ్యంగా పత్తిలో మనం చూసుకున్నట్లయితే సూక్ష్మ పోషక లోపాలు అనేవి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధారణంగా మనకు జింక్ అదేవిధంగా మెగ్నీషియం యొక్క పోషక లోపాలు అనేది కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఈ జింక్ లోప లక్షణాలు చూసుకున్నట్లయితే మనకు ఈ ఆకుల ఈనెలు అనేది ఆకుపచ్చగా ఉండి ఆకుల మధ్య భాగంలో మనకు పసుపు వర్ణంగా మారిపోయి మొక్కల కనుపు ఆకుల కనుపుల యొక్క దూరం అనేది తగ్గిపోయి మొక్కలు అనేది గిడసబారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జింక్ లోప లక్షణాలు వచ్చినప్పుడుగా మనము దీని నివారణకు జింక్ సల్ఫేట్ రెండు గ్రాముల లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ జింక్ లోప లక్షణాలను నివారించుకోవచ్చు. ముఖ్యంగా వర్షం మీద ఆధారపడి మనం ఈ పత్తి సో పత్తి సాగు చేస్తాం కాబట్టి ఒకసారి మనకు అధిక వర్షాలు, అదేవిధంగా మనకు ఒక్కోసారి వర్షపాతాలు లోటు, అంటే సాధారణంగా ఒక పది పదిహేను రోజుల వరకు కూడా వర్షపాతాలు ఏమి అనేది ఉండడం వల్ల మనకి ఈ పంట యొక్క పెరుగుదల పైన కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ ప్రభావం అనేది కనపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నానో యూరియా కానీ, లేదు అనుకుంటే మనకు ఈ ట్రిపుల్ నైన్టీన్ మూడు పంతొమ్మిదిలు కానీ మనము ఈ పైపాటిగా పిచికారీ చేసుకున్నట్లయితే, లేదు అనుకుంటే మనకు అందుబాటులో ఉన్న యూరియా కానీ డిఏపి ద్రావణాన్ని కానీ మనం నీటిలో కలుపుకొని పైపాటిగా పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు మన మొక్కలను అనేది కాపాడుకునే అవకాశం ఉంటుంది. మరియు ఇంకా దిగుబడిలో ప్రభావం చూపే మరొక అంశంలో చూసుకున్నట్లయితే కలుపు. సాధారణంగా మనకు పత్తి వేసే వేసుకునే సమయంలో చాలామంది రైతు సోదరులు అంటే విత్తనం అనేది మనకు దాదాపుగా డౌరా లేదంటే అంతర్కృషి చేసుకోవడానికి అనుకూలంగా ఉండే ఉండ ఉండే విధంగానే మనకు తొంభై ఇంటూ అరవై సెంటీమీటర్లు కానీ, తొంభై ఇంటూ నలభై సెంటీమీటర్లు, లేదంటే తొంభై ఇంటూ నలభై సెంటీమీటర్ తొంభై ఇంటూ తొంభై సెంటీమీటర్ల దూరంలో విత్తనాలు విత్తడం జరుగుతుంది. సాధారణంగా మనము తొలి దశలో వచ్చే కలుపును నివారించుకోవడానికి మనము ఈ విత్తనం విత్తిన నలభై ఎనిమిది గంటల్లోపు pendimethalin thirty eight point five percent E C ద్రావకాన్ని మనం ఏడు వందల ఎంఎల్ రెండు వందల లీటర్ల నీటిలో కలిపి నలభై ఎనిమిది గంటల్లోపు పిచికారీ చేసుకున్నట్లయితే తొలి దశలో వచ్చే కలుపును అనేది మనము నివారించుకోవచ్చును. దాని తర్వాత మనకు ఈ గడ్డి జాతి అంటే విత్తనం విత్తన నలభై ఇరవై ఐదు లేదా నెల రోజుల్లోపు తొలి దశలో వచ్చే కలుపు, ముఖ్యంగా ఏంటంటే గడ్డి జాతి కలుపు మొక్కలు ఎక్కువ ఉన్నట్లయితే మనకి క్విజాలపాబ్ టర్కా సూపర్ అనే కలుపు మందును నాలుగు వందల యాభై ఎంఎల్ను రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనము ఈ గడ్డి జాతిని కొంతవరకు నివారించుకోవచ్చు. అదేవిధంగా మనకు వెడల్పాటి ఆకు కలుపు మొక్కలు ఉన్నట్లయితే క్విజాలపాబ్ ఇథైల్ పైరిథాయోబాక్ సోడియం అనే కలుపు మందును కూడా మనము ఈ గడ్ వెడల్పాకి కలుపులు ఉన్నప్పుడు మనం పిచికారీ చేసుకోవడానికి మనకు ఈ కలుపు అనేది వెడల్పాకు కలుపు అనేది నివారించుకోవచ్చు. ఒకవేళ మన పొలం గడ్డి జాతి అదేవిధంగా వెడల్పాటి కలుపు రెండు ఉన్నట్లయితే మనము ఈ హిట్ బీట్ మ్యాక్స్ అంటే పైరిథాయోబాక్ సోడియం అదేవిధంగా ప్రాపిక్విజాపాప్ కాంబినేషన్లో వచ్చినటువంటి హిట్ బీట్ మ్యాక్స్ అనే కలుపు మందును నాలుగు వందల నుంచి ఐదు వందల ఎంఎల్ రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనము ఈ రెండు రకాల జాతులకు సంబంధించిన కలుపును అనేది పూర్తిగా సమర్థవంతంగా నివారించుకునే అవకాశం ఉంటుంది. రైతు సోదరులు కేవలము ఈ కలుపు మందుల పైన కాకుండా మనము అంతర కృషి అంటే ప్రతి ఇరవై రోజులకు ఒకసారి అప్ టు ఎనభై రోజుల వరకు అంటే మనకు ప్రతి ఇరవై రోజులకు ఒకసారి మనము ఈ నేలలో ఉన్న వర్షాధారానికి అనుగుణంగా నేలలో ఉన్న తేమ పదనికి అనుగుణంగా కనుక మనము ఈ అంతర కృషి కానీ గుంటకతో కానీ గొర్రెతో కానీ చేసుకున్నట్లయితే మనకు మొక్కల పెరుగుదల అనేది ఎక్కువగా ఉండి మంచి దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ పత్తిలో తక్కువ పెట్టుబడితోటి మంచి యాజమాన్య పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తున్నాం.